హాయ్ అండి, నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను హారాన్ని. ఇది అయితే నేను చేపించుకున్నానండి. షాప్లో అయితే కొంచెం డెలికేట్గా ఉంటుందని నేను దగ్గరుండి చేపించుకున్నాను. చేత వర్క్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని చూడండి. కానీ నేనైతే షాప్లోనే బెటర్ అని చూస్తాను, చేయించుకున్నాను. కానీ మోడల్ అయితే నేను చేపించుకున్న మోడల్ కాదు ఇది. నేను ఫోటో అయితే వేరే ఇచ్చాను. ఫోటో చూసి మీరు మోసపోవద్దండి. ఫస్ట్ షాప్కి వెళ్ళి షాప్లో నచ్చింది ఫోటో తీసుకొని అప్పుడు మీరు చేయించుకోండి, గట్టి చేత కావాలనుకుంటే. ఇలా చేయించుకోవడం వల్ల, ఫోటో చూసి చేయించుకోవడం వల్ల ఏంటంటే ఫోటోలో వైట్ కలర్ అనేది డల్ అయిపోయి మనకి గోల్డ్లా కనిపిస్తుంది. నేను అలానే మోసపోయాను. ఈ గోల్డ్ వచ్చేసి చూసారా, మొత్తం వైట్ స్టోన్ ఎలా ఆనుతుందో. ఇంకా అది కవర్ చేయడానికని నేను మధ్యలో గ్రీన్ పెట్టించాను, మళ్ళీ వైట్ తీపించేసి వైట్ గ్రీన్ అని. ఈ మధ్యలో ఆ వైట్ స్టోన్ అనేది నేను అక్కడక్కడ వస్తుంది అనుకున్నాను, కానీ మొత్తం వైట్ స్టోనే వచ్చింది. నాకైతే మ్యాంగో మాల ఇష్టమని చేయించుకున్నాను. ఇది మ్యాంగో మాల ఏంటంటే ఎప్పటికీ ఓల్డ్ అవ్వదు కదా అని చేయించుకున్నాను. ఇప్పుడైతే ఈ పీకాక్స్ మోడల్స్ ట్రెండీగా ఉంది కదా, అందుకనే పీకాక్స్ చేయించాను. కింద బీడ్స్ ఒకటి కొత్తగా వస్తున్నాయి కదా ప్రతిదానికిను, అందుకనే బీడ్స్ కూడా పెట్టించానండి. మ్యాంగో మాల అంటే ఓల్డ్ మోడల్ కదా, ఇంకా ఇలా మ్యాంగోస్ దగ్గర పీకాక్స్ నెక్స్ట్ ఇలా బీడ్స్ పెట్టిస్తే బాగుంటుందని పెట్టించాను. ఇది కొంచెం కింద ఇంకొక రింగ్ పెడితే బాగా వేలాడతాయండి బీడ్స్. అది నేను గోల్డ్ ఎక్కువైపోతుందని ఆపించేశాను, నెక్స్ట్ ఎప్పుడైనా పెట్టించాలి. ఇది బ్యాక్ సైడ్ చూసారా, ఎక్కడ గుల్ల లేకుండా స్ట్రాంగ్గా ఉంది. స్ట్రాంగ్ అయితే బాగా చేశారండి స్ట్రాంగ్గా. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసి నేను ఎక్స్పెక్ట్ చేసినంత నాకు రాలేదు. నేను మోడల్ వేరేది వస్తుంది అనుకున్నాను, కానీ ఆ స్టోన్స్ వల్ల లుకింగ్ రాలేదు. ఫోటోకి బాగా బ్రైట్గా ఆనేస్తుందని మళ్ళీ గ్రీన్ పెట్టించాను, కానీ గ్రీన్ అయితే ఆనట్లేదు. కానీ ఇంకా <laughs> సాటిస్ఫై అవ్వాలి. ఆ బీడ్స్తో అయ్యాను ఇంకా మ్యాచప్ చేశాను. పాప వచ్చేసి కొంచెం టెన్ ఇయర్స్ మా పాపకి, తనకి యూజ్ అవుతుందని చేపించాను. ఇది అయితే నేను అప్పుడప్పుడు గ్రాము గ్రాము తీసుకొని చేపించానండి. నా దగ్గర ఉన్నప్పుడల్లా మనీ ఒక ఐదు వేలు ఆరు వేలు ఉంటే గ్రాము గ్రాము తీసుకున్నాను, అలా చేపించాను. చూడండి వైట్ స్టోను ఎలా కనిపిస్తుందో, గ్రీన్ ఆనట్లేదు. సర్లే అని కొంచెం అడ్జస్ట్ అయ్యాను. మొత్తం వైట్ అయితే ఫస్ట్ ఫస్ట్ మొత్తం వైట్ పెట్టించాను. అది నచ్చక మళ్ళీ తీపించేసి వైట్ గ్రీన్ వైట్ గ్రీన్ అలా పెట్టించాను. ఇంకా చేత వర్క్ కదండి, మనకు నచ్చినట్లు చేపించుకోవచ్చు అని ఇంకా అలా చేపించాను.
కానీ మీరు వీలైనంత వరకు ఫస్ట్ షాప్లో చూడండి మోడలు. షాప్లో చూసి సేమ్ అదే ఫోటో తీసి మీరు చేపించుకోండి. అప్పుడు గట్టి చేత గుల్ల లేకుండా బాగుంటుంది. నేను ఫోటో చూసి, ఆన్లైన్లో ఫోటో చూసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి చూపించడం ఏంటంటే ఫోటో బ్లర్ అయ్యి నెక్స్ట్ వచ్చేసి ఆ వైట్ స్టోన్ కనిపించకపోవడం మైనస్ అయింది. మీరైతే డైరెక్ట్గా షాప్లో, నేను నాకు షాప్లోనే చూడమంటాను. నేను షాప్లో చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇంకోటి వచ్చేసి దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసానండి. ఈ ఇయర్ రింగ్స్ సేమ్ బీడు వచ్చేసి బీడ్స్ లానే తీసుకున్నాను, బీడ్కి మ్యాచింగ్ అయ్యేలాగా. పాపకి టెన్ ఇయర్స్ కదండి, ఫంక్షన్ టైంకి అలా యూజ్ అవుతుందని తీసాను. ఫంక్షన్ టైంకి అయితే బాగుంటుందని చూడండి, బీడ్స్కి మ్యాచింగ్ సేమ్ ఇయర్ రింగ్స్ తీసాను. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను అక్షయ తృతీయ కానీ నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కానీ గ్రాము గ్రాము తీసుకొని నా దగ్గర ఎప్పుడైనా ఒక ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటాయి అమౌంట్, వాటితో గ్రాము గ్రాము కొనిపెట్టుకునేదాన్నండి. నేను ఇది వచ్చేసి గ్రాము ఐదు వేలు ఉన్నప్పటి నుండి తీసుకున్నాను. ఇప్పుడు గ్రాము వచ్చేసి తొమ్మిది వేలు పదివేలు అయిందండి. ఇప్పుడు చేపించాను. అవి వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ పట్టింది. ట్వెల్వ్ గ్రామ్స్కి టెన్ గ్రామ్స్ ఓల్డ్ గోల్డ్ ఉంటే ఇచ్చేసి పైన టూ గ్రామ్స్కి అమౌంట్ ఇచ్చాను. ఇవి అయితే ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చాయండి, బాగా మ్యాచింగ్ అయినాయి. లక్ష్మీదేవి ఇప్పుడు ట్రెండీగా లక్ష్మీదేవి వస్తుంది కదండి, లక్ష్మీదేవిలానే చేపించాను. కింద హారానికి మ్యాచప్ అని గ్రీన్ బీడ్ పెట్టించాను. వైట్ స్టోన్ ఉంది కదా, ఇంకా చుట్టూరా వైట్ స్టోన్ ఒకటి పెట్టించాను ఇంకా బుట్టలకి. ఇలా అయితే మ్యాచింగ్ హారము ఇది సెట్ చేసుకున్నానండి. ఇది కొన్నది కాదండి, ఇది నేను చేపించాను. ఇలా అయితే మ్యాచింగ్ బాగుంటుంది అని, పిల్లలకి ఇప్పుడు ట్రెండీగా ఉంటుందని బీడ్స్ పెట్టించాను. వీలైనంత వరకు గోల్డే చూడండి, బీడ్స్ వరకు వెళ్ళకండి. మనకి వెయిట్ ఎంత ఉందో తెలియదు, అది గోల్డ్ పర్ఫెక్ట్గా గోల్డ్ అయితే గోల్డ్ తెలుస్తుంది. మ్యాంగో మాల అయితే ఇప్పుడు ఎప్పటికైనా ఓల్డ్ అవ్వదు కదా అని చెప్పి మ్యాంగో మాల తీసుకున్నాను నేను. మ్యాంగో మాల కాసుల పేరు అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ స్టోన్ లేకుండా చూసుకోండి. ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకున్నదైతే చాలా స్ట్రాంగ్గా బాగుంటుందండి.